ఈ రోజుల్లో న్యూట్రల్ మీడియా అనేది లేదు. అసలు మీడియాలో న్యూట్రల్ అనే పదమే ఒక బూతు. ప్రతి పార్టీ సొంత మీడియా సంస్థను కలిగి ఉంటుంది అన్నటువంటిది ఖచ్చితం. పరోక్ష బంధాలను ఆయా మీడియా సంస్థలతో కొనసాగిస్తోంది. తెలుగులో ఒకప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదు. కానీ ఇప్పుడు తమిళనాడును మించిపోయి ఉంది. తమిళనాడులో కూడా ప్రతి రాజకీయ పార్టీకి సొంత మీడియా సంస్థ అంటూ ఉంటుంది. ఎలక్ట్రానిక్, ప్రింట్, డిజిటల్, వెబ్ ఇలా చెప్పుకుంటూ పోతే అబ్బో అనేక మీడియా సంస్థలు ఉన్నాయి ఏ పార్టీకి ఆ పార్టీకి. అయితే ఇప్పుడు తెలుగులో కూడా అదే ధోరణి కనిపిస్తూ ఉండటం అన్నది స సాధారణం అయిపోయింది. రాజకీయ పార్టీలు మీడియా సంస్థలను కొనసాగించడం ప్రాథమిక అనివా ప్రాథమికంగా గుర్తించాయి. మరి అధికారంలో ఉన్నప్పుడు అనుకూల మీడియా సంస్థలు భారీగా దండుకుంటాయి. ఏబీసీ, టీఆర్పీలతో సంబంధం లేకుండా కోట్లకు కోట్ల ప్రకటనలు అచ్చు వేసుకుంటుంటాయి. ఇందులో ఈ మీడియా సంస్థ శుద్ధపూస, ఆ మీడియా సంస్థ దుర్మార్గం అని చెప్పడానికి కూడా లేదు. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఉంది ఏపీలో. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వానికి ఆంధ్రజ్యోతి అనుకూల మీడియా. ఇదే విషయాన్ని వైసీపీ అంటే అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే ఆంధ్రజ్యోతి యాజమాన్యం కూడా సాక్షి పేరును కూడా ప్రస్తావించకుండా జగన్ మీడియా అని అంటుంది. మరి వైసీపీ వాళ్ళు ఏమొచ్చి తోక పత్రిక అని అంటుంది. మరి ఈ విధంగా ఇది యుద్ధం ఎప్పటి నుంచో ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటంతో ఆంధ్రజ్యోతికి పంట పండింది అని చెప్పాలి. ప్రస్తుతం ఆంధ్రజ్యోతి పత్రిక ఇరవై మూడవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటుంది. ఏబిఎన్ కూడా పదహారవ సంవత్సరంలో అడుగుపెట్టింది. మరి సహజంగా వార్షికోత్సవాన్ని కమర్షియల్గా మార్చింది తెలుగు పాత్రికే పాత్రికేయంలో వార్తాపత్రికలే. అయితే అది వేసినటువంటి అడుగులను మిగతా పత్రికలు పాటిస్తుంటాయి. అయితే ఇందులో ఈనాడుకు కాస్త మినహాయింపు ఇవ్వాల్సి ఉంటుందండి. ఈవేళటికి కూడా రిపోర్టులకు రిపోర్టర్లకైతే యాడ్ టార్గెట్లు ఇవ్వకుండా కేవలము వార్తల విషయంలో మాత్రం ఈనాడు కన్స్టెంట్ కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఏపీలో కూడా అనుకూల ప్రభుత్వం ఉంది కాబట్టి ఆంధ్రజ్యోతికి ప్రకటనల వర్షం ఇప్పుడు కురిసింది, కురుస్తోంది కూడా. తాజాగా ఏపీ స్టాంపుల రిజిస్ట్రేషన్ల శాఖ ఆంధ్రజ్యోతి పత్రికకు బీభత్సమైన యాడ్ ఇచ్చేసింది. విజయవాడ ఎడిషన్లోని జోన్ పేజీలో సగానికంటే ఎక్కువ యాడ్ ప్రచురించింది. ఇందులో వేమూరి రాధాకృష్ణ గారి ఫోటో అతి పెద్దగా, పైగా అభిమాన ఆంధ్రజ్యోతి అంటూ మెచ్చుకోలు అక్షరాలతో తన ఇష్టాన్ని ప్రదర్శించింది. వేమూరి రాధాకృష్ణ ఫోటోలు పెద్దగా, చంద్రబాబు స్టాంపుల శాఖకు పర్యవేక్షించేటటువంటి మంత్రి ఫోటోలను చిన్నగా ప్రచురించారు. వాస్తవానికి రాధాకృష్ణ ఫోటో పెద్దగా, అతి పెద్దగా వేసి అభిమానాన్ని చాటుకొని ముఖ్యమంత్రి సంబంధిత శాఖ మంత్రి ఫోటోలను చిన్నగా వేయటం పట్ల రకరకాల వ్యాఖ్యానాలు వస్తున్నాయి. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా అంటారు. అది ఎంతో విధంగా పూర్తిగా ఒక వన్ సైడ్ ఒక న్యాయము న్యా అటువంటిది ఏమీ లేకుండా వన్ సైడే వెళ్ళారు ఆయన అనేటటువంటి విధంగా, అందుకే ఆ చంద్రబాబు అభిమానం ఈ విధంగా చాటుకుంటున్నారు అనేటటువంటిది విమర్శలు వస్తున్నాయి. ఎలాగో ఆంధ్రజ్యోతి తమ అభిమాన పత్రికే కదా, మరి అభిమానం చూపించారా అని అంటున్నారు ఈ విధంగా. అయితే లేక ఎవరో యాడ్ ఇచ్చి స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ పేరు పెట్టారా? పైగా యాడ్ మధ్యలో దీర్ఘ చతురస్రాకారంలో ఉన్న ఒక భూమి ఫోటోను కూడా పెట్టారు. వాస్తవానికి ఇదంతా చూస్తుంటే కాస్త చిత్రంగాను మరింత ఆశ్చర్యంగాను కూడా అనిపిస్తోంది. హవాలా, బ్లాక్ మనీ అని పేపర్లలో వార్తలు వస్తుంటాయి, చూస్తుంటాం. వాటికి మించిపోయేటటువంటి విధంగా మీడియాలోనే అటువంటి పనులు సాగిపోతుంటాయి. వాటికి బలమైన ఉదాహరణ ఇటువంటి ప్రకటనలే అని చెప్తున్నారు. చూద్దాం.